ప్రార్థనా వీరులుగా యేసుక్రీస్తు ప్రభువారు ఇంకనూ మరి పెందలకడ లేచి మరి చీకటి ఉండగానే ఆయన అరణ్య ప్రదేశానికి వెళ్ళాడు. ఎందుకు ఆయన అరణ్య ప్రదేశానికి వెళ్ళడానికి కారణం ఏంటి అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన తండ్రి చిత్తము నెరవేర్చడానికి భూలోకానికి వచ్చాడు. తండ్రి ఆజ్ఞలు గైకొనడానికి, తండ్రి చిత్తము నెరవేర్చడానికి, అయ్యా ఈ సమయంలో నేను మరి ఏమి చేయాలి, ఉదయం నుండి సాయంత్రం వరకు నేను ఏం చేయాలని చెప్పి తండ్రితో సమాధాన పడడానికి, తండ్రి చిత్తము నెరవేర్చడానికి, తండ్రి ఆజ్ఞలు గైకొనడానికి ఆయన ఈ భూలోకములో ఆయన ఎలా వచ్చాడయ్య అంటే, మనుషుడు పోలిక పుట్టి దాసుడు స్వరూపం ధరించుకొని తను తాను రిక్తుడిగా చేసుకుని సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించి ఆయన లోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటి అనుభవం ఏంటంటే ప్రార్థనతో ఆయన ప్రారంభించాడు. దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. దేవునితో సహవాసం కలిగి పరిచర్య చేశాడు కాబట్టి లోకాన్ని జయించాడు. లోకాన్ని జయించడమే కాదు, విధేయత కలిగి ప్రతి విషయాలలో సమాధానముతో ఆయన ఎలా నడిచాడు అంటే భూలోకములో లోకాన్ని జయించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకాన్ని జయించాడు. మనల్ని ఏమని మనము కూడా ఎటువంటి సహవాసం కలిగామంటే ఆయనతో సహవాసం కలిగిన వారము లోకాన్ని జయించే వారముగా ఉండాలి. మన పట్ల ఏ పరిచర్య అప్పగించాడో, భారమేంటో, బాధ్యత ఏంటో, ఆయన మనల్ని ఎలా పిలిచాడో పిలుపుకు తగినట్లుగా మనం ఎలా ముందుకు నడవాలో మనల్ని తలపోసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాముని పిలిచాడు. అబ్రహాము, అయా సొదొమ గొమొర్రా పట్టణము అగ్ని గంధకములతో కాల్చబడతా ఉంది అని అబ్రహాముతో ప్రార్థన చేయమని అబ్రహాముని ఒక శ్రేష్టమైన అనుభవాన్ని అక్కడ తెలియచేస్తా ఉన్నాడు. అబ్రహాం అడుగుతున్నాడు లోతు కుటుంబం గురించి, అయా 50 మంది నీతిమంతులుంటే పట్టణాన్ని కాస్తావా, 50 మంది నీతిమంతులుంటే పట్టణాన్ని కాస్తావా అని చెప్పి సొదొమ గొమొర్రా పట్టణము గురించి ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విజ్ఞాపన చేస్తూ ఉంటే ఆయన సమాధానం ఇచ్చాడు. ఎటువంటి సమాధానం పొందాడు అంటే, అవును 50 మంది నీతిమంతులు ఉంటే పట్టణాన్ని కాస్తానన్నాడు. తన ఆలోచనలకు అందకుండా ఉంటారో లేరో అని తెలియకుండా మరలా 40 మంది నీతిమంతులు ఉంటే పట్టణాన్ని కాస్తారయ్యా అని చెప్పి ఆయన మరలా కోరుకుంటున్నాడు. మరలా మళ్ళీ ఒకవేళ అందరేమో 30 మంది, మరలా మరి ఒక 20 మంది అయినా ఉంటారేమో అని చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐదుగురు కూడా నీతిమంతులు లేకుండా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు ఏం చేస్తాడయ్య అంటే, ఆ సొదొమ గొమొర్రా పట్టణము లోతున్నాడు కాబట్టి ఆ కుటుంబాన్ని తప్పించి, లోతుని తప్పించి ఆ సొదొమ గొమొర్రా పట్టణము అగ్ని గంధకముల చేత కాల్చబడింది.
గ్రహించినట్లయితే మనకు పట్టణాలు అప్పగించాడు, భారం అప్పగించాడు. సేవకులమైన మనము ఒక గ్రామాన్ని పంపించాడు. ఆ గ్రామము సురక్షితముగా ఉందా? ఆ గ్రామము కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆ పట్టణము కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆ పట్టణములో ఉన్న పరిస్థితుల కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన వీరులుగా మనము నిలబడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు చేసింది ఏంటంటే ఆయన పెందల కడే ఇంకనూ చీకటి ఉండగానే అరద ప్రదేశం వెళ్ళి అక్కడ దేవునితో సమాధాన పడి దేవుని విధానములో మనుషులకు తెలియచేసి అక్కడ గొప్ప కార్యము దేవుని దగ్గర పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీలో ఉన్నవాడు లోకాన్ని జయించినవాడు. లోకాన్ని జయించాం మనము. లోకాన్ని జయించిన వారిని మనము కలిగి ఉన్నాము. అటువంటి మనము కృపాభావం మనము కలిగి ముందుకు నడవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. రెండోదిగా గమనించినట్లయితే బైబిల్ గ్రంథములో చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది కాండము 28 అధ్యాయం 18లో తెల్లవారినప్పుడు యాకోబు లేచి తను ఏం చేస్తాడయ్యంటే తలగడ చేసుకున్న రాతిని అక్కడ స్తంభాన్ని నిలిచి కొన మీద నూనె పోసి అక్కడ అతడు ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బేతేలు అంటే దేవుని ఇల్లు. దేవుని ఇల్లు అంటే నీ హృదయమే దేవుని ఆలయం అని నువ్వు ఎరుగవా? దేవుడు నీలో నివసిస్తున్నాడని ఎరగవా అంటాడు పౌలు గారు. దేవుడు మన హృదయాన్ని, మన హృదయమే దేవుని ఆలయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తలగడ పెట్టుకొని పొనుకొని నిద్రపోయి లేచి ఆ రాయి మీద నూనె పోసి బేతేలు అని పేరు పెట్టాడు. దేవుని ఇల్లు అని అక్కడ ప్రతిష్ఠించుకున్నాడు. తను తాను ఏంటయ్యంటే దేవునికి అక్కడ ఏంటయ్యంటే దేవునికి సన్నిధిగా నిలబడ్డాడు. మనం మరుగైపోయాం అక్కడ. దేవుని కృపను పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాకోబు ప్రార్థన చేసి దేవుని కృపను పొందుకున్నాడు. యాకోబు పొందుకున్నట్లుగా మనము కూడా మన విధానములో, మన వ్యక్తిగత జీవితంలో, ప్రార్థన అనుభవంలో, దేవుడు నడిచే విధానములో మనం ఏం చేయాలి అంటే మనము యాకోబు వలె ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాకోబు ప్రార్థన చేసి దేవుని సన్నిధిని, దేవుని కృపను పొందుకున్నాడు. ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు దేశమంతగా ఒక దేశముగా, ఒక ప్రపంచముగా, ఒక మనమందరము కూడా మరి తరతరాలు తలుసుకునేటట్లుగా మార్చబడింది. ప్రార్థనలో ఉన్న శక్తిని యాకోబు పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో గమనించినట్లయితే పెందలకడే లేచెను, నిర్గమకాండము 34 అధ్యాయం 4లో. కాబట్టి అతడు మొదటిగా పలకలు, 2 రాతి పలకలు మరి చెక్కి అక్కడ తన మోషే ఆజ్ఞలు ఉదయకాలమందు పెందలకడ లేచి ఆ రాతి పలకలు చేతబట్టుకుని సీనాయి కొండ ఎక్కగా మేఘముల నుండి ఆ దిగి అక్కడ అతనితో నిలిచెను. దేవుని సన్నిధి నిలచబడింది.
మోషేని పిలిచాడు. మోషే వ్యక్తిగత జీవితంలో దేవుని మీద ఆధారపడి మోషే ఒక ప్రణాళిక కలిగి మోషే ఒక నాయకత్వములో దేవుడు అతన్ని ఏర్పాటు చేసుకొని దేవుని విధానములో నిలిచినప్పుడు మేఘం వచ్చి నిలిచింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎటువంటి అనుభవం అంటే మోషే 6 లక్షల కాల్బలాన్ని నడిపించాడు. మోషే ప్రార్థన చేసినప్పుడు అక్కడ మన్నా కురిచింది. మోషే ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఏమైంది అంటే అక్కడ సముద్రము 2 పాయలుగా చీల్చబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే నాయకుడిగా ఉన్నాడు. మోషేకి ఒక బాధ్యత అప్పగించాడు. మోషే ఇశ్రాయేలు ప్రజలను నడిపించినట్టుగా నాయకుడిగా నిలబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత జీవితంలో మనము కూడా ఒక నాయకులుగా మనకి ఏర్పాటు చేశాడు, ఒక సేవకులుగా పిలిచాడు. పిలిచిన పిలుపుకు తగినట్లుగా మనము యోధులుగా నిలబెట్టాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో బలహీనలు బలపరచడానికి మనల్ని ఏం చేశాడంటే సేవకులుగా నిలబెట్టాడు. ఒక ప్రత్యక్షతగా ఆయన పోలికగా మనం నిలబెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఆయన విషయాల్లో ప్రతి విషయాల్లో కూడా మోషే ఎటువంటి నాయకత్వం కలిగి దేవునితో నిలిచి నడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృపను పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో గమనించినట్లయితే నాలుగోదిగా ఉదయకాలమందు ఏగిలు పడి లేచెను. ఎవరంటే హన్నా మొదటి సమూయేలు 1:19 వచనంలో చూసినట్లయితే, తరువాత వారు ఉదయమందు వేగిలు లేచి యెహోవాకు మొక్కి తిరిగి రామాలో తన ఇంటికి వచ్చి అంతటా ఎల్కనా తన భార్యకు హన్నను కూడెను. యెహోవా ఆమెకు జ్ఞాపకము చేసుకొనెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొరపెట్టుకుంది దేవుని సన్నిధిలో, నాకున్న కొరత ఇదయ్యా, నాకున్న భారం ఇదయ్యా, గొడ్రాలైన నింద నా మీద పడకూడదయ్యా, అయ్యా పిల్లలు లేదు నాకు అని చెప్పి దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన మొర దేవుడు ఆలకించేశాడు, గర్భం తెరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొర ఆలకించి గర్భాన్ని తెరిచాడు. తన తీర్మానం ఏంటి అంటే, అయ్యా మీకు పుట్టినప్పుడు మూడో దిన, అయ్యా మూడో సంవత్సరములో పాలు విడిచినప్పుడు నీ సన్నిధిలో విడిచిపెడతాను, నీ సన్నిధిలో ఎదిగేటట్టుగా కృప చూపించని తన తీర్మానములో యథార్థత, తన తీర్మానములో పరిశుద్ధత, తన తీర్మానములో ఎటువంటిది తిరిగి రాని మంచి తీర్మానం తీసుకుంది. కాబట్టి ఇశ్రాయేలు జనాంగాలకు మొట్టమొదటి ప్రవక్తగా, మరి మొట్టమొదటి సమూయేలు మరి అక్కడ ప్రవక్తగా, మరి పరిపాలించే నాయకుడిగా దేవుడు నియమించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత జీవితంలో చూసినప్పుడు ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యము. విశ్వాసుల కొరకు మనం ప్రార్థన చేయాలి. దేశము కొరకు, రాష్ట్రము కొరకు, ప్రజల కొరకు, ప్రభుత్వాల కొరకు, మన బిడ్డల కొరకు ప్రార్థన దేవుని కృపాసనము దగ్గరికి వెళ్ళి చేర్చబడుతుంది. అందుకని మనం ఏం చేయాలంటే ప్రియమైన మరి దైవ సేవకులమైన మనం ఏం చేయాలి అంటే ప్రార్థనలో గడపాలి. అన్ని విషయాలు ప్రార్థన అనేది మనము కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో మనము ఐదోదిగా చూసినట్లయితే యోబు గ్రంథము 1:5లో అరుణోదయము లేచి వారి వారి విందు దినములు పూర్తిగాక యోబు తన కుమారులు పాపము చేసిరని తెలుసుకొని దూషించరేమో అని వారి కొరకు ఏం చేశాడయ్యా అంటే దహన బలులు అర్పించారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమాధాన బలులు అర్పించాడంట. ఎందుకంటే అయ్యో అయిన యోబు గారి వ్యక్తిగత జీవితంలో చూస్తే యథార్థవంతుడు, తూర్పు దేశంలో అటువంటి వ్యక్తి లేడు, ధనవంతుడు, పరిశుద్ధుడు, సాక్ష్యం కలిగిన వ్యక్తి, గొప్ప వ్యక్తిగా దేవుడు సాక్ష్యం పొందిన వ్యక్తిగా నియమించాడు. యథార్థత కలిగిన వాడు. ఏదైనా నా పిల్లలు ఏమైనా పొరపాటు చేశారేమో, ఏదైనా అంతరంగంలో ఏమైనా దూషించారేమో అని లేచి దహన బలులు, నైవేద్య బలులు అర్పించాడంట. ప్రియమైన దేవుని బిడ్డ, తన హృదయములో కూడా అంతరంగములో పాపమేమో ఉందేమో అని చెప్పి తను ఏం చేశాడంటే తన యథార్థతను చాటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతనికి రెండంతల మేలు పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా మన వ్యక్తిగత జీవితంలో పరీక్ష, ప్రతి దినము పరీక్ష, కానీ ప్రతి దినము మనం ఏంటంటే ప్రతి దినము దేవుని సన్నిధినే మనం ఎదకాలి. మనము దేవుని సన్నిధి నుంచి ఎదికి దేవుని మేళ్ళు పొందుకోవాలి. ప్రియమైన మరి దైవ సేవకులకు మరి మనకు ఇచ్చిన కృప ఏంటంటే ప్రార్థన మనము చేసుకోవాలి. ఉదయకాల ప్రార్థనకున్న ప్రాముఖ్యం ఏంటంటే దేవుడు కృపాసనము దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే ద్వారాలు తెరవబడతాయి, కార్యాలు మనము చూడగలుగుతాము. బైబిల్ గ్రంథంలో గమనించినట్లయితే ఆరోదిగా దావీదు వ్యక్తిగత జీవితంలో కీర్తనలు 5:3లో యెహోవా ఉదయాన్నే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచియుండుము అంటాడు. ఉదయకాలములో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనతో మనం గడిపే భాగ్యాన్ని మనం పొందుకోవాలి. ఆయనతో సహవాసము చేయాలి. ఆయన పిల్లలముగా, ఆయన బిడ్డలముగా మనకేంటంటే రక్షణ వస్త్రము ధరింపజేశాడు, నీతి వస్త్రము ధరింపజేశాడు, ఆయనతో ఉండే భాగ్యాన్ని ప్రసాదించాడు. ప్రతిదీ కూడా మనకేంటంటే ఒక ప్రత్యేకతను మనకి ఇచ్చాడు. ఒక సేవకులుగా సేవకులుగా అనేక అనుభవాలు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఏ మాదిరి అయితే నడిచాడో, ఏ పోలికతో అయితే ముందుకు నడిచాడో, ఏ విధానములో ఆయన నడిచి లోకాన్ని జయించాడో, అటువంటి భాగ్యాన్ని మనము జయించి అటువంటి బిడ్డలముగా పిల్లలముగా మనము ముందుకు నడవలసిన వారమై ఉంటున్నామని వాక్యం సెలవిస్తూ ఉంది. మన తల్లిదండ్రులు ఒక తల్లిదండ్రులు ఒక కుమారుని ఎంతగానో ప్రేమిస్తున్నాడంట. ప్రేమించి చిన్నతనము నుండి భయభక్తులుగా పెంచి చక్కగా బాటలో నడిపిస్తూ ఉన్నాడంట. యుక్త వయసు వచ్చేసింది, మంచి జ్ఞానవంతుడైపోయాడు. డాడీ రాంగాలనే అంటున్నాడు, అయ్యా నువ్వు పనుకునేటప్పుడు లైట్లు ఆపేసి పనుకో చక్కగా, మళ్ళీ ఉదయాన్నే లేచి చక్కగా పని చేయి అని చెప్పి తండ్రి చిన్నతనము నుండి చెప్పుకుంటూ వచ్చాడంట. సరే అని తను యుక్త వయసు వచ్చిన వరకు కూడా తండ్రి చెప్పినట్లుగానే వస్తూ ఉన్నాడు. అతని మనసులో అనుకుంటున్నాడు, ఏంటి మా నాన్న నేను చిన్నపిల్లోడిని అయ్యానా, ఎప్పుడు నాకు ఈ గురించే చెబుతాడు, లైట్లు ఆరిపోయి లైట్లు వేసుకో, చక్కగా వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకో, బట్టలు వేసుకో, మంచి వేసుకో అని చెప్పి చెబుతున్నాడు. ఎందుకు మా నాన్న ఎటు చెబుతున్నాడో నాకు తెలియదా, నాకు యుక్త వయసు వచ్చిందిగా అని చెప్పి తన భావంలో అనుకుంటా ఉన్నాడు. చదువుకున్నాడు, మంచి స్థితి వచ్చేసింది అబ్బాయి. మరి ఆ చదువులో నుంచి చదువుతప్పుడే మంచి జాబుకి ఇంటర్వ్యూ వచ్చేసింది. ఇంటర్వ్యూలో అందరూ అక్కడ అందరినీ పిలిచారు. ఇంటర్వ్యూలో చాలామంది వచ్చారు. అక్కడ ఏంటంటే ఆయన బయలుదేరి వెళ్తూ ఉన్నాడు, చాలామంది కూడా వస్తూ ఉన్నారు. గేటు ఎదురు దగ్గరికి వెళ్ళంగానే అక్కడ నీళ్ళంతా కూడా చిల్లాకూలంగా పడిపోయి ఉండే, చిందిపోయి అదంతా కూడా పాడయ్యి లైట్లన్నీ వేసి ఎట్లా పడితే అట్లా ఆగం ఆగంగా ఉంది. వీళ్ళు ఆడి చెప్పింది గుర్తు వచ్చింది, లైట్లు ఆర్పేసే పనుకో, చక్కగా ఇల్లు చెప్పులు వేసుకో అని చెప్పే మాట గుర్తు వస్తుంది. టక్ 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 మని వెళ్ళిపోయి ఆ లైట్ని ఆపేసేసి నీళ్లు దాన్ని అంతా కూడా ఏం చేశాడయ్యా అంటే చక్కగా ఆపేసేసి చక్కగా అక్కడికి వెళ్ళాడు. చాలామంది ఇంటర్వ్యూలో వెళ్తున్నప్పుడు చూశారు, వీళ్ళు అందరూ కూడా లైట్లు వెలుగుతున్నప్పటికీ కూడా నీళ్లు ఆపకుండా వాళ్ళ పనులు వాళ్ళు ఏంటంటే ఏ పనికైతే వచ్చానో ఆ పనికి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని ఉండారంట. ఆయన మేనేజర్ చూస్తూ ఉన్నాడు, జాబుని ఇచ్చే ఆయన చూస్తూ ఉన్నాడు. ఆఫీసులో నుంచి అక్కడ ఏం చేస్తున్నాడంటే ఆయన మరి వీడియో కాల్లో నుంచి అక్కడ టీవీలో చూస్తూ ఉన్నాడు, ఎవరు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారు అని చెప్పి చూస్తున్నాడు. అక్కడ ఇంటర్వ్యూకి వచ్చేసాడు, పిలిచారు. ఇంటర్వ్యూకి ఆయన వచ్చినప్పుడు అందరు కూడా పిలిచాడు. ఆ ఇంటర్వ్యూలో మీకు ఇంటర్వ్యూ మీరు చదువుకున్నారు కదా, మీకు ఇంటర్వ్యూ ఏంటి అంటే నీ వచ్చేటప్పుడు అక్కడ మరి నీళ్ళంతా కూడా పోతూ ఉన్నాయి, లైట్లన్నీ కూడా వెలిగి ఉన్నాయి, చాలా చెదురుగా ఉన్నాయి, మీరందరూ వచ్చారు, ఎవరు కూడా వాటిని గురించి పట్టించుకోలేదు. మరి ఈ బాబు వచ్చాడు, చక్కగా లైట్లు లైట్లు ఆపేసి ఆ యొక్క నీరునంతా కూడా ఆపి చక్కగా సరిచేసి వచ్చి కూర్చున్నాడు. ఇంటర్వ్యూలో మీకు ఈ అబ్బాయే మంచిగా ఆ జాబ్ కొట్టేశాడని చెప్పి యజమానుడు ఏం చేశాడంటే ఘనతనిచ్చి అతనికి ఉద్యోగం ఇచ్చాడు. మనమైన సేవకులమైన మనకు కూడా తలంతులు ఇస్తూ ఉంటాడు. ఒకరికి ఒక 5 తలంతులు, ఒకరికి ఒక 2 తలంతులు, ఒకరికి ఒక తలంతు. ఆయన మనకి ఇచ్చిన తలంతుల్లో మనము 5కి 5 మనం సంపాదించుకొని దేవుని దగ్గర బలా నమ్మకమైన దాసుడా అనిపించుకోవాలి. 2 తలంతులకి ఇచ్చి 2కి 2 4 తలంతులు సంపాదించుకొని నమ్మకమైన సేవకులుగా మనల్ని ఆయన కనపరిచే బిడ్డలుగా ఉన్నారు. ఒక తలంతు ఇచ్చిన వాళ్ళకి ఏంటి అంటే దాచిపెట్టి మళ్ళీ తిరిగి నువ్వు వచ్చి అడుగుతావని చెప్పి నేను దాసి ఇచ్చానా అని చెప్పి అనే భావం మనం హృదయంలో కానీ మన సేవకుల్లో కూడా కనపడకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధాలలో ఆయన నడిచాడో ఆ బాటలో మనం అందరము నడుద్దాం. అట్టి ధన్యత మనందరికీ దేవుడు తోడైండి నడిపించునుగాక.